ఎన్నికల్లో పోలయ్యాయి. అయితే పదమూడు రౌండ్లలో ఓట్ల లెక్కింపు నిర్ణీత సమయం కంటే సుమారు ఒక గంట ముందుగానే మొత్తం ఫలితాలన్నీ పూర్తయిపోయి ప్రజా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అచ్చెన్నాయుడుపై కాంగ్రెస్ అభ్యర్థి కొర్ల భారతి ఏడు వేల నూట డెబ్బై మూడు ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. మొదటి నుంచి తెలుగు కాంగ్రెస్ పార్టీ మంత్రులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎన్నికల ప్రతిష్టాత్మకంగా తీసుకొని భారీ మెజార్టీ వైపు కన్నేసినప్పటికీ సుమారు వాళ్ళు ఊహించిన దానికంటే సగం మెజార్టీ అయినా పూర్తి స్థాయిలో ఈ ఎన్నికల్లో గెలుపొందడం, తమ స్థానాన్ని తాము సుస్థిరంగా నిలబెట్టుకోవడంతో కాంగ్రెస్ శ్రేణుల్లో పూర్తి ఆనందోత్సాహాలు కనిపిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో చాలా వరకు పండుగ వాతావరణం కనిపిస్తుంది. మొత్తం ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మరోసారి గత ఎన్నికల్లో ప్రమాణ స్వీకారం చేయడానికి కొద్ది రోజుల ముందే గుండెపోటుతో మరణించిన కొర్ల రేవతిపతి భార్య కొర్ల భారతి ఈ ఎన్నికల్లో పోటీ చేయడం, అలాగే ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇద్దరు మంత్రులు చిత్రజల్ల విజయరామరాజు, ధర్మాన ప్రసాదరావుతో పాటు శ్రీకాకుళం ఎంపీ కృపారాణి కూడా ఎన్నికల సవాలుగా తీసుకుని మొత్తం పోటీ మొత్తం చేశారు. అయితే తెలుగుదేశం పార్టీ కూడా ఈ ఎన్నికలను కింజరాపు సోదరులు గత ఎన్నికల్లో ఓడిపోవడంతో వాళ్ళు కూడా ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. కనీసం ఒకలైనా చట్టసభలో ఉండాలనే ఉద్దేశం మీద ఎర్రన్నాయుడు కూడా పూర్తిగా ఎన్నికలపై కాన్సన్ట్రేట్ చేశారు. అయితే వాళ్ళు ఊహించినట్టుగా ఈ ఎన్నికల్లో వాళ్ళ కంచుకోట్ల మండలాల్లో కూడా ఫలితాలు తారుమారు అవడంతో తెలుగుదేశం పార్టీ ఓటమి తప్పలేదు. కాంగ్రెస్ పార్టీ ఏడు వేల నూట డెబ్బై మూడు ఓట్ల మెజార్టీతో ఎన్నికల్లో గెలుపొంది.
ధన్యవాదాలు శ్రీనివాస్ మోహన్. ఇవి ఘంటారవం విశేషాలు. మరికొద్ది క్షణాలు.